ఎప్పుడు ఇచ్చినామో మేము 2015 నుండి ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అవుతుంది రెంట్ ఇయ్యక.
ఓకే.
3 సంవత్సరాలు అందులో వాళ్ళు భూమి పంచుకొని ఎప్పుడైతే కనీలు చేసి ఆ భూమి పర్చేజ్ చేసిరని చెప్పారు, అప్పటి నుండి మేము రెంట్ ఇవ్వడం ఆఫ్ చేసినాం.
ఓకే, ఒక్క నిమిషం సార్, ఆయనే ఒక్క నిమిషం. వాళ్ళ భూమి 10 సంవత్సరాల నుంచి భూమి ఐకేపీ నడుస్తుంది, మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదని మేము అడుగుతున్నాం. ఒక్క నిమిషం, వాటర్ బిల్లు పెట్టిరు, ఒక్కసారి కూడా వాటర్ బిల్లు ఇవ్వలేదు. మరి వాటర్ బిల్లు పెడతారు, వాటర్ బిల్లు ఇవ్వలేదు. ఒక రికార్డ్ అండి, ఒక నిమిషం.
కొనుగోలు చేసినప్పుడు రైతు హమాలి మధ్యలో అండర్స్టాండింగ్ చేసుకొని, రైతుకు హమాలికి మధ్య అండర్స్టాండింగ్ ఉండి ఒక క్వింటల్కు ఎంత ధర నిర్ణయించుకుంటారో ఆ ధర ఆ రైతు చెల్లిస్తాడు. క్వింటల్ పర్ లేకుంటే సంచి వారీగా. అది మేము రైతుకు సౌకర్యాలు ఏమేమి ఉంటాయంటే, నీడ ఉండనీకి, వాటర్ తాగనీకి, తర్వాత వచ్చేసి ఈ సౌకర్యాలు కల్పిస్తాం.
ల్యాండ్ రేట్ అనేది మీరు కమిటీ వాళ్ళు ఎవరైతే మీ ఊర్లో మీ డెవలప్మెంట్ కమిటీ లేకుంటే ఊర్లో పెద్ద మనుషులు ఉంటే మీరు ఈ ల్యాండ్ కు ఇంత రెంట్ ఇవ్వండి అంటే ఇస్తారు.
కొందరు ఫ్రీగా ఉంటుంది, కొన్ని గ్రామాలలో ఫ్రీ ఉంటుంది, ఒకసారి గవర్నమెంట్ ప్లేస్ ఉంటుంది, అక్కడ ఆ స్కూళ్ళలో పెడతాం.
లేదా ఫ్రీగా వాడుకోండి అంటే ఫ్రీగానే వాడుకుంటారు. అది ఐకేపీ వాళ్ళు ఇస్తారు.
లైటింగ్ ఉంటుంది, లైటింగ్ కూడా కంపల్సరీ. కూర కూడా కళ్ళం చదును చేస్తాం, మేమే ఇస్తాం.
ఓకే, నేను చెప్తున్నా కదా ఊరినే.
గ్రామంలో 2014 సంవత్సరం నుంచి ఐకేపీ సెంటర్ ప్రారంభించడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా గ్రామైక్య మహిళా సంఘాల తరఫున వడ్లు కొనుగోలు కేంద్రం జరుగుతుంది. కాబట్టి దీంట్లో చాలా లెక్కలు చెప్పవలసిన సిఏ గారు ఇప్పటి వరకు లెక్కలు చెప్పడం లేదు. మొత్తం వెలుగు సమైక్య లీడర్లు లెక్కలు అడిగితే వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. దీనివల్ల ఈరోజు గ్రామంలో మేము మొన్న సోమవారం రోజు గ్రీవెన్స్ లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. అదే తర్వాత నిన్న డిఆర్డిఓ పీడీ అయిన సుధీర్ కుమార్ గారికి, జయదేవ్ సార్ గారికి ఆర్టీఐ కింద మేము స్టేట్మెంట్, ఆర్టీఐ కింద మేము అడగడం జరిగింది డీటెయిల్స్ మొత్తము. దాని ప్రకారం ఈరోజు డిపిఎంఎం సార్ గారు రాజక్కపేటకు రావడం జరిగింది. త్వరలో 2 రోజులలో మిగతా లెక్కలన్నీ ఇస్తా అని చెప్పేసి సారు టైం ఇవ్వడం జరిగింది. ఇది అందరు రాజక్కపేట గ్రామ రైతులందరూ కృషి దీనివల్ల.
ఆగన్నా. ఈరోజు రాజక్కపేటలో ఒక రైతు కమిటీ అని చెప్పేసి ఈరోజు ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ రైతు కమిటీ సమక్షంలో ఐకేపీ సెంటర్లో ఏ అవకతవక జరగకుండా ఈ రైతులందరూ పక్షాన మేము ఉన్న రైతులమందరము, అందరు రైతుల వడ్లు సకాలంలో మిల్లులకు పోవడం కానీ, టార్పలిన్లు బార్దాన్ని ఇవ్వడం కానీ, మొత్తం అన్ని రకాలుగా మేము ఈ రైతు కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మేము అన్ని కొనసాగిస్తాము. ఎలాంటి ఏ రైతుకు కూడా ఎలాంటి కళ్ళంలో ఏ రకంగా ఇబ్బంది కలగకుండా ఉన్న మేము రైతు కమిటీ తరఫున ఈ రోజు రైతు కమిటీ చేయడం జరిగింది. అలాగే ఐకేపీలో ఉన్న పాత చేసే విఓలను అందరినీ తీయడం జరిగింది. ఈ రోజు కొత్త రైతు కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఏదున్నా ఎలాంటి రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం.
ప్రకాష్, నేను జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ ఐబీ డిఆర్డిఏ విభాగానికి జిల్లా స్థాయిలో పనిచేస్తున్నాను. నిన్న గ్రామస్తులందరూ కూడా మన జిల్లా డిఆర్డిఓ అధికారి గారికి దగ్గరికి పిటిషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఏం విషయం అంటే, గ్రామంలో గత సంవత్సరం నుంచి గత మా మార్కెటింగ్ సెంటర్లో అవకతవకలు జరుగుతున్నాయి. మాకు మార్కెటింగ్ సెంటర్లో లెక్క చూపించండి, గ్రామ స్థాయిలో గ్రామ సంఘం ఓబీలను కరెక్ట్గా ఎన్నుకోవడం లేదు, గ్రామ స్థాయిలో మీటింగ్లు జరగట్లేదు, గ్రామ సీఏ మాకు సరిగా పనిచేయట్లేదు, గతంలో పనిచేసిన కమిటీలు కూడా మాకు సరిగా నమ్మకంగా పనిచేయలేవు. కాబట్టి మాకు ఇవన్నీ కూడా సరిచేసి మీరు గ్రామంలో జరిగిన గతంలో జరిగిన లెక్కలన్నీ కూడా మాకు చెప్పండి. మా గ్రామంలో సీఏ గారిని తీసేసి కొత్త సీఏ గారిని ఎన్నుకొని పొమ్మని మాకు నిన్న దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే దానికోసం నిన్న మా అధికారి గారి డిఆర్డిఓ గారి ఆదేశానుసారం మేము ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. మా బృందం అంతా కూడా వచ్చి మీ గ్రామస్తులందరి, ఈ గ్రామస్తులందరి సహకారంతో సమక్షంలో గ్రామ సంఘం మహిళలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులందరూ కూడా అందరి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నిన్న ఏవైతే వీళ్ళు మా డిఆర్డిఓ గారికి పిటిషన్లు ఇవ్వడం జరిగిందో ఆ పిటిషన్ ప్రకారం ఈరోజు కూడా వాళ్ళే అలిగేషన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా లెక్కలు అంటే 2014 నుంచి జరిగిన మార్కెటింగ్ వచ్చిన కమిషన్ ఎంత, జరిగిన ఖర్చులు ఎంత, పెట్టిన అయిన ఖర్చు ఎంత, అవన్నీ లెక్కలు అడిగారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అధికారిని వేసి మేము ఆడిట్ చేయించి త్వరలో గ్రామ సంఘం సమక్షంలో వీళ్ళందరికీ లెక్కలు చెప్పగలము. చెప్పడానికి కొంత సమయం పడుతుంది, అది ఇప్పటికిప్పుడు జరిగే సమయం కాదు కాబట్టి కొంత టైం పడుతుందని వీళ్ళందరికీ గ్రామస్తులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామ సంఘం ఓబీ, గ్రామ సంఘంలో గ్రామంలో గ్రామ సంఘ మీటింగ్ జరగట్లేదు, గ్రామ సంఘ మీటింగ్ అందరూ సంఘాల లీడర్లు హాజరు కావడం లేదు. హాజరు కాకపోవడం వల్ల మా గ్రామంలో ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదని గ్రామ మహిళా సంఘాలు అందరూ కూడా ఆరోపించడం జరిగింది. దానికోసం మేము గ్రామ సంఘాన్ని పటిష్టం చేయడం కోసం గ్రామ సంఘం లీడర్లు అందరూ కూడా ప్రతి గ్రామ సంఘం నెలకు 7వ తారీఖు జరగాల్సిన గ్రామ సంఘం మీటింగ్ ఏదైతే ఉంటుందో ఆ మీటింగ్కి అందరూ హాజరై ఆ నెలలో జరుగుతున్న ఏ సంఘానికి ఎంత లోన్ ఉంది, ఏ సంఘంలో ఎంత లోన్ తీసుకురు, ఏ సంఘంలో ఎంత లోన్ ఇచ్చిండ్రు, మీటింగ్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, మీటింగ్లు ఎందుకు జరగట్లేవు, వాటన్నిటి మీద పరిష్కారం చేసి ఈ సమస్య పరిష్కారం చేసి ఆ గ్రామ సంఘం ఓబీని కూడా మళ్ళీ అవసరమైతే గ్రామ సంఘం వాళ్ళ సమక్షంలో ఎన్నుకోవడానికి అవకాశం ఇచ్చినాం. ఒకవేళ మన విఓఏ ఏమైనా తప్పు జరిగిందని మీ దృష్టికి వచ్చింది కాబట్టి మీరు ఈ గ్రామ సంఘంలో ఎవరైతే ఉన్నారో మీ గ్రామ సంఘం సమావేశంలో మాత్రమే మీ గ్రామ సంఘంలో ఉన్న సంఘాల లీడర్లు అందరూ కూర్చొని మీకు నచ్చిన సీఏ, మీకు నమ్మకమైన సీఏ, మీకు నమ్మకం కలిగిన సీఏని ఎన్నుకోవచ్చు. లేదా ఈ సీఏని ఉంచుకుంటామంటే ఈ సీఏని ఉంచుకోవచ్చు. లేదంటే ఈ సీఏ సరిగ్గా పనిచేయట్లేదు, నమ్మకం లేదనుకుంటే ఆ సీఏను మీ గ్రామ సంఘం తీర్మానంతో మీరు తీసేసుకొని కొత్త మీకు నమ్మకమైన సీఏని పెట్టుకోవడానికి వాళ్ళందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామ సంఘంలో, ఈ గ్రామ సంఘం పరిధిలో ఉన్న మార్కెటింగ్ కమిటీ పాత కమిటీలు ఎవరైతే ఉన్నారో ఒక పాత కమిటీల మీద మాకు నమ్మకం లేదని గ్రామస్తులందరూ ఆరోపించడం జరిగింది. గ్రామస్తులందరూ కోరిక మేరకు కొత్త కమిటీలు ఎన్నుకోవడం జరిగింది. అటు రాజక్కపేట, అటు ఎల్లాపూర్ కమిటీలకు ట్యాబ్ ఎంట్రీలు, పాత ట్యాబ్ ఎంట్రీలు, కొత్త కమిటీలు మాత్రం కొత్త వాళ్ళందరి నమ్మకం, అందరి సమక్షంలో ఇటు గ్రామస్తులందరూ, అటు గ్రామ సంఘం మహిళలందరూ, వాళ్ళందరి సమక్షంలో రెండు కమిటీలు, కొత్త కమిటీలు ఫామ్ చేయడం జరిగింది. ఆ కొత్త కమిటీలలో గతంలో ఇంతవరకు పనిచేసిన వాళ్ళు ఎవ్వరికీ అనుభవం లేదు. అందరూ కూడా ఈసారి మాత్రమే కమిటీలలో కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళను గ్రామస్తులందరి సహకారంతో సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి జరిగే మార్కెటింగ్ సెంటర్ అన్నీ కూడా ఈ రెండు కొత్త కమిటీల పర్యవేక్షణలో మాత్రమే జరుగుతాయి. ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న లెక్కలకు సంబంధించి మేము జిల్లా స్థాయిలో అధికారులను పిలిపించేసి బుక్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ జిల్లా స్థాయిలో లెక్కలు చేసి గ్రామ సంఘం సమావేశంలో, గ్రామ సంఘంలో ఆ లెక్కలు చెప్పడానికి చెప్పగలము. త్వరలో చెప్తాము, ఆ ఆడిట్ పూర్తి అయిపోయిన తర్వాత. అదేవిధంగా సీఏ ఎన్నిక అనేది ఆ గ్రామ సంఘంకే అప్పగించడం జరిగింది. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ నమ్మకమైన వాళ్ళని ఎన్నుకోమని చెప్పడం జరిగింది. ఇక జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా సజావుగా జరగాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా గ్రామ సంఘం సమావేశంలో కానీ గడప గడప చేరడానికి మన గ్రామ సంఘం ముందు పనిచేయాలని, సక్రమంగా పనిచేయాలని అందరికి సిబ్బంది కూడా అందరికీ ఆదేశించడం జరిగింది. Thank you.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.